రాజమండ్రికి చెందిన కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రస్తుతం రాజకీయాల్లో లేరు. అయితే ఆయన రాజకీయ విశ్లేషకుడిగా కొనసాగుతూ తన మాట తీరు, వాక్చాతుర్యం వల్ల ప్రజల దృష్టిని ఆకర్షిస్తారు. ఇటీవల Y C P M P Mithun Reddy Rajahmundry central జైల్లో ఉన్నారు. ఆయనను పరామర్శించేందుకు వస్తున్న వైసీపీ నేతలు అదే సమయంలో ఉండవల్లిని కూడా కలుస్తున్నారు. దీనివల్ల ఆయన నివాసం వైసీపీ నేతల రాకపోకలతో కోలాహలంగా మారింది. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి, అనంత వెంకట్రామిరెడ్డి, సుగవాసి సుబ్రహ్మణ్యం, రాజమండ్రి మాజీ ఎంపీ భరత్ లాంటి నేతలు ఇటీవల ఉండవల్లిని కలిసి సుదీర్ఘంగా చర్చించారు. గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డికి బలమైన మద్దతుదారుడిగా నిలిచిన ఉండవల్లి ఆ తర్వాత రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం ఆయన వయసు డెబ్బై ఏళ్లు దాటింది. ప్రత్యక్ష రాజకీయాలు నేను చేయను అని ఆయన స్పష్టంగా చెబుతున్నారు. అయినా ఆయన రాజకీయ అవగాహన, విశ్లేషణలతో వైసీపీకి పెద్ద సహాయం అవుతుందని అనేక మంది అంటున్నారు. పక్క రాష్ట్రాల నుండి వ్యూహకర్తలను తెచ్చుకోవడం కంటే తెలుగు రాష్ట్రాల పరిస్థితులను బాగా తెలిసి ఉండ ఉండవల్లి లాంటి నాయకుడు ఉంటే పార్టీకి మేలని వైసీపీ నేతలు భావిస్తున్నారు. ఉండవల్లి వైసీపీలోకి వస్తారా లేక కేవలం సలహాదారుడిగా సహకరిస్తారా అన్నది ప్రస్తుతం స్పష్టంగా తెలియదు. కానీ ఆయనతో జరుగుతున్న ఈ సమావేశాలు కొత్త రాజకీయ పరిణామాలకు దారితీయవచ్చని చెప్పబడుతుంది.